ఈ మే 13 జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో పిఠాపురం నియోజకవర్గం నుంచి గొల్లప్రోలు రూరల్ మండలం 46 బూతులకు సంబంధించినటువంటి ఈ ఓటింగ్ సరళిని చూస్తే పవన్ కళ్యాణ్ గారికి గొల్లప్రోలు రూరల్ మండలం నుంచి సుమారు 20 నుంచి 25 వేలు మెజారిటీ వస్తుందని మా యొక్క అంచనా. ఎందుకంటే ఇక్కడ ప్రజలు చాలా ఆనందంగా ఒక పండగలా ఓటేయడం చూసి మాకు నిజంగా చాలా ఆశ్చర్యం అనిపించింది. ఎందుకంటే వాళ్ళ యొక్క ఇంట్రెస్ట్ని చూస్తే నిజంగా పవన్ కళ్యాణ్ని చాలా ఆత్మీయంగా సొంత మనిషిలా చూసుకుని వాళ్ళు ఓటేయడం జరిగింది. అదేవిధంగా హైదరాబాద్ నుంచి, బెంగళూరు నుంచి చాలామంది విదేశాల నుంచి కూడా వచ్చి గొల్లప్రోలు రూరల్ మండలంలో ఉన్నటువంటి ఓటర్లు ఎటువంటి ఒక్క రూపాయి కూడా ఆశించకుండా వాళ్ళ పనులు మానుకుని ఇంత దూరం వచ్చి పవన్ కళ్యాణ్కి ఓటేయాలి అనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చి ఓటు రాత్రి 11 అయినా సరే లైన్లో నుంచుని ఓటేయడం చూస్తే నిజంగా చాలా అద్భుతమైనటువంటి విజయం పవన్ కళ్యాణ్ గారు నమోదు చేసుకోబోతున్నారు. ఆయన యొక్క విజయం నల్లేరు మీద నడకని మనకి ఆయన ఇక్కడ చెప్పినప్పుడే, ఇక్కడ పోటీ చేస్తున్నప్పుడు చెప్పినప్పుడే ఫిక్స్ అయిపోయింది. అయితే ఇక్కడ ఎంత సందడి వాతావరణంలో ఎంత అద్భుతంగా ఓటింగ్ జరుగుతుందని మేము నిజంగా అనుకోలేదు. ఇక్కడ ప్రజల యొక్క స్పందన చూస్తే ఒక నిజాయితీ అయినటువంటి నాయకుడికి ప్రజలు ఏ విధంగా సపోర్ట్ చేస్తారనేది ఈ ఎన్నికల్లో నిరూపించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ గొల్లప్రోలు రూరల్ మండలంలో పనిచేసినటువంటి 46 బూతుల్లో పనిచేసినటువంటి కార్యకర్తలకు, నాయకులకు, ఇక్కడ అద్భుతమైనటువంటి ఓటింగ్ ఇచ్చినటువంటి ఓటర్ మహాశయులందరికీ, వివిధ పట్టణాల నుంచి, వివిధ దేశాల నుంచి వచ్చినటువంటి అందరూ ఓటర్లందరికీ కూడా నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.